Hello hi friends, మీరు ఇప్పుడు చూడబోతున్నారు పొదిలిలో కొత్తగా కడుతున్నటువంటి రైల్వే స్టేషన్ ఏరియా. అక్కడికే తీసుకెళ్తున్నాను. ఇది మర్రిపూడి రూట్ నుండి లెఫ్ట్ సైడ్ టర్న్ తీసుకొని రాజుపాలెం దగ్గర లోపలికి రూట్ ఉంది. అక్కడికి వెళ్తే చూడండి వచ్చేసింది, ఆ ఏరియాకి వచ్చేసాం. ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఇంకా పూర్తి అవ్వలేదు, వర్కింగ్లో ఉంది మొత్తం. చూడండి డబల్ ట్రాక్ మాత్రమే వేస్తున్నారు ప్రజెంటు. ఒక సైడు బిల్డింగ్ కట్టారు టూ ఫ్లోర్స్, అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఓన్లీ స్లాబ్ వేసి వదిలిపెట్టేశారు. కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వైఎస్ఆర్ ప్లా ప్లాట్లకి అతి దగ్గర సమీపంలోనే ఉంది. కానీ అటు నుండి రూట్ ఇస్తాడా ఇవ్వడా స్టేషన్ కానీ తెలియదు. కానీ మెయిన్ వచ్చేసి ఇటు నుండి రూట్ ఉంది ప్రజెంటు. ఈ రూట్నే డెవలప్ చేస్తాడని అనుకుంటున్నాను, ఎందుకంటే పెద్ద పెద్ద వెహికల్స్ రావాలి కాబట్టి. వైఎస్ఆర్ ప్లాట్లలో నుండి పెద్ద పెద్ద వెహికల్స్ రావడానికి అవకాశం లేదు కాబట్టి మర్రిపూడి రూట్ నుండే రైల్వే స్టేషన్కి రూట్ అనేది వేస్తాడని నేను అనుకుంటున్నాను. చూడండి ఇక్కడ ఆ బిల్డింగ్ కట్టారు, అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అవి వైఎస్ఆర్ ప్లాట్లు. జగనన్న మా ఫ్రెండు నేను వచ్చాము. మా ఫ్రెండ్ అక్కడ కూర్చొని సరదాగా తిలకిస్తున్నాడు మొత్తాన్ని. అక్కడ కన్స్ట్రక్షన్ అది లోడ్ ఎత్తుకొని వస్తున్నాయి, టిప్పర్ లారీలు కంకర ఎత్తుతున్నాయి, మొత్తం ట్రాక్ మళ్ళీ తోలుతున్నాయి. ప్రజెంట్ ట్రాక్ వచ్చేసి మన మర్రిపూడి రోడ్డు వరకు కంప్లీట్ అయింది. అక్కడ క్రాస్ చేసి యువతలకి ఇంకా రాలేదు, ఇంకా స్టేషన్ వరకు కూడా వేయలేదు ట్రాకు. ఇంకా ముందుకి కంకర అవి తోలుతున్నారు అక్కడ నుండి. మధ్యలో ఇది బిల్డింగ్ కట్టారు ఇక్కడ వైఎస్ఆర్. ఈ బిల్డింగు కంప్లీట్ చేయాలి, ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది ఇది కూడా. చూడండి లోపల కూడా. ఇంకెళ్తున్నా, పైకి ఎక్కాలి ఇప్పుడు ఇక్కడి నుండి. కిందకు వచ్చి వీడియో తీశాను కదా, ఎక్కడి నుండి ఎక్కాలో నాకు అర్థం కాలేదు. కాకపోతే ఇక్కడ ఒక ఎక్కడానికి మనకు ఒక మార్గం కనపడింది. ఇక్కడ నుండి పైకి ఎక్కేసి నిదానంగా జాగ్రత్తగా ఎక్కాలి నాయన, వీటి మీద జారి పడ్డాం అనుకో కుడు పెట్టేవాడు కూడా ఉండడు మళ్ళీ. ఏదన్నా ఆరోగ్యంగా ఉంటేనే అందరూ హాయ్ హాయ్ అంటారు, మంచాన పడితే ఏముండదు. జాగ్రత్తగా ఎక్కి పైకి వెళ్తున్నాను ఇక్కడి నుండి. చూడండి ఇక్కడ నుండి మీకు మళ్ళీ ఒక వ్యూ చూపిస్తాను. గ్రౌండ్ అక్కడ గుంతలు అవన్నీ ఉన్నాయి. ఆ సర్కిల్ మొత్తాన్ని బాగు చేయాలి, ఇంకా పూడ్చాలి. ఆ రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాలు మొత్తం చాలా ఇంకా నీట్గా చేయాలి. చూడండి ఆ ల్యాడర్ పట్టుకొని పైకి ఎక్కేద్దాం దాని మీద నుండి. ఇంకేంటి మరి మీరు అందరూ బాగున్నారా? ఎక్కేస్తున్నాను ల్యాడర్ పట్టుకొని నేను వచ్చేసాను పైకి. ఆల్మోస్ట్ సాధించాను. ఇందాక దిగటానికి కష్టపడ్డాను చాలా అటు సైడ్ నుండి వచ్చేసాము. ఇది చూడండి ఇంకా మళ్ళీ పైన. ఓకేనా బ్రోస్? చూడండి ఇక్కడ నుండి మళ్ళీ వ్యూ చూపిస్తున్నాను. రైల్వే ట్రాకు ఇటు, అది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాయి అవి రెండు. రైల్వే కట్ట చాలా హైట్ లేపారు చూసుకోండి. మరి ఇంకా రెండు బిల్డింగులు పడ్డాయంటే అక్కడ టూ ఫ్లోర్స్.
చూడండి, ఇంకెళ్తున్నాం, ఇంకా వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకొకసారి చూడండి, ట్రాక్ చూపిస్తాను ఇటు రివర్స్లో వెళ్ళేటప్పుడు రూటు. టానా కన్స్ట్రక్షన్కి వెళ్తున్నాయి లోడ్ ఎత్తుకొని లారీలు, ఇంకా ట్రాక్ పోయటానికి, కంకర పోయటానికి వాటి కింద. టాడా చూడండి, స్పీడ్ మోషన్ పెట్టాను కొంచెం, ఏమనుకోకుండా చూడండి, ఎందుకంటే ఎక్కువైనా కూడా మీరు చూడరు, అందుకని వీడియోని కొంచెం చూడండి. పొదిలి కొండలు భలే ఉంటాయి ఇక్కడ నుండి చూస్తే, అసలు వ్యూ మామూలుగా లేదు. అదే ఆ ఏరియాలో వాటర్ వచ్చేసి మన పొదిలి ఏరియాకి అటు సైడ్ మొక్కలు కనుక పెంచితే ఇంకా బా బా మనది కూడా ఒక ఆ స్టేషన్ దగ్గరికి వెళ్తే ఒక అద్భుతమైన వ్యూ కనబడుతుంది మాకు. కొండలు, నరసింహస్వామి కొండ ఉంది. బాబాయ్ బుర్రని వెళ్ళిపోతున్నాడు, మాకంటే మేము వెళ్తుంటేనే స్కిడ్ అవుతుంది బండి. బాబాయ్ మరి ఇంకేడా గాల్లో గాల్లో లేపుతున్నాడు, డైలీ వచ్చేస్తున్నట్టుంది అక్కడికి వర్క్కి ఏమన్నా. చూడండి ట్రాక్ బాగా నీట్గా ఉంది కదా. వస్తున్నాయి ట్రాక్టర్లు, ఐరన్కి పోల్స్ కట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నాయి అవి ట్రాక్ కింద వేసేవి. చూడండి ఇంకా పొదిలి మొత్తం రాజుపాలెం ఇది. ఇంకా దిగుతున్నాం మళ్ళీ. ఇదిగో ఇక్కడ నుండి ఇంకో ట్రాక్టర్ తీసుకెళ్తుంది. ఎవరి పనిలో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నారు. మ్యాన్ పవర్ కూడా బాగానే ఉంది కాబట్టి మిషన్ పవర్ రెండు యూజ్ చేసి వర్క్ని కంప్లీట్ చేస్తున్నారు ఫాస్ట్గా. చూసుకోండి, ఇండియన్ రైల్వేని ఎంకరేజ్ చేయండి. ఇండియన్ రైల్వే ఇంకా అభివృద్ధి చెందాలి, యువతకి మంచి మంచి ఉద్యోగాలు రావాలి అని ఇండియన్ రైల్వేలో నేను కోరుకుంటున్నాను. జై హింద్. <laughs> మేరా భారత్ మహాన్ తమ్ముడు. ఓకే బ్రో, మరి జై హింద్, జై హింద్.